ఐదే 5 నిమిషాల్లో మనం బ్లాక్ బీడ్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్లాక్ బీడ్సే కాదు, ఏ యాక్సెసరీ అయినా సరే మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఏం వేసుకోవాలి అనేది తెలియదు అనమాట. సో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ మా చెల్లి వచ్చింది, మా చెల్లి తన కోసం బ్లాక్ బీడ్స్ కావాలి అంటే నేను తన కోసం ఈ బ్లాక్ బీడ్స్ అనేది ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఎలాగోలాగా ప్రిపేర్ చేస్తాను కాబట్టి ఒక వీడియో అనేది తీశాను. మీరు కూడా సేమ్ అంటే మీ దగ్గర ఉన్న బీడ్స్ని బట్టి సేమ్ మోడల్లో ఇమిటేట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనందరం బ్లాక్ బీడ్స్ వాడతాం కాబట్టి ఈ వాడేసిన బ్లాక్ బీడ్స్ని కొత్తగా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. సో ఆ డిజైన్ అనేది మనకి నచ్చినట్టు నచ్చిన బీడ్స్ని యూస్ చేసి కస్టమైజేషన్ అనేది చేసుకోవచ్చు. సో అయితే నేను ఇక్కడ నక్షి బాల్స్ తీసుకున్నాను కాబట్టి 26 గేజ్ కట్టుతీగ అనేది నాకు కావాలన్నమాట. టైంకి ఏంటంటే మనం ఏది చేద్దాం అనుకున్నా ఏది కనిపించదు కాబట్టి నేను ఏంటంటే అది కనిపించలేదు, కనిపించిన దానికోసం టైం వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి కొత్తిమీర ఏదైతే ఉందో దాన్ని నేను తీసుకున్నాను, దాన్ని యూజ్ చేశాను. యాక్చువల్లీ మీ దగ్గర 26 గేజ్ కట్టుతీగ ఉంటే దాన్ని వాడుకోవచ్చు, లేదు అంటే బీడ్స్ చిన్నవి అనుకోండి, సో వెయిట్ బేర్ చేయగలదు అనుకున్నప్పుడు 28 గేజ్ కూడా వాడుకోవచ్చు అనమాట. నాకు అది కనిపించలేదని నేను ఇది తీసుకున్నాను. సో ఇది మీరు నేను వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తున్నానో ఫస్ట్ బ్లాక్ బీడ్స్కి చిన్న చిన్న హోల్స్ ఏవైతే ఉన్నాయో దానికి మీరు అటాచ్ చేసుకోవాలి. అండ్ అటాచ్ చేసుకుని ఫస్ట్ నేను ఒక లోటస్ నక్షి బాల్ ఎక్కించుకున్నాను, తర్వాత ఒక రౌండ్ నక్షి బాల్ ఎక్కించుకున్నాను, ఆ తర్వాత మళ్ళీ ఒక లోటస్ నక్షి బాల్ అనేది ఎక్కించుకున్నాను. ఇదేంటంటే మీరు దీన్ని కూడా అల్లుకోవచ్చు, కాకపోతే మాకు అంత టైం లేదనమాట. ఏంటంటే చాలా బయటికి వెళ్తుంది తను, సో ఏంటంటే అంత లేకపోవడంతో నేనేం చేశాను అంటే మళ్ళీ అల్లకుండా మూడిటిని కలిపి ఇలాగా చుట్టేసాను. లేదు అనుకుంటే మీరు ఒక్కొక్క దీనికి కూడా మీరు అల్లుకోవచ్చు. సో అల్లుకుంటే ఆ లుక్ కూడా బాగుంటుంది, ఇలాగైనా సరే బాగుంటుంది. నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అలాగ మొత్తం అల్లుకునేది ఏ రకంగా అల్లుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను. అండ్ మీకు చూపించిన తర్వాత ఈ రకంగా ట్విస్ట్ చేసేసుకొని దాన్ని కత్తిరించేసుకుని మళ్ళీ దాన్ని ప్లయర్తో మీరు చక్కగా నొక్కేసుకోవాలి. అండ్ ఈ బ్లాక్ బీడ్స్కి లింక్స్ ఏవైతే ఉంటాయో ఇవి మీకు క్యాటలాగ్లో అవైలబుల్ ఉంటాయి. బ్లాక్ బీడ్స్ అనేవి ఈ వెనకాల వచ్చే హుక్స్ అనేవి అంత క్వాలిటీగా ఉండవు అనమాట. కాబట్టి నేనేం చేశానంటే నేను నా దగ్గర ఉన్న 4 రింగ్ హుక్ని జాయిన్ చేశాను. సో ఆ జాయిన్ చేయడం కూడా ఎలాగా అనేది నేను మీకు వీడియోలో చూపించాను, ఆ రకంగా మీరు ఇది చేసేవచ్చు. అండ్ అలానే చెంపస్వరాలు ఇలాగ ఇంకా బోలెడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మేకింగ్స్ అనేవి ఉన్నాయి, వాటిని కూడా నేను వీడియో షూట్ చేద్దాము అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అండ్ అవి కూడా నేను మీకు చూపించడానికి మేక్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా రా మెటీరియల్ కావాలి అనుకుంటే జ్యువెలరీ మేకింగ్కి సంబంధించి కానీ బ్యాంగిల్ మేకింగ్కి సంబంధించి కానీ 9491080266కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు క్యాటలాగ్ లింక్ అనేది సెండ్ చేస్తాను. మీకు డిస్క్రిప్షన్లో ఏదైతే క్యాటలాగ్ లింక్ ఇచ్చానో మీరు దాని మీద క్లిక్ చేసినా సరే క్యాటలాగ్లోకి వెళ్తారు. మీకు నచ్చిన ఐటమ్స్ని మీరు పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ అనేది ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే.
అండ్ అలానే మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన 7 to 8 working డేస్లో మీ పార్సిల్ అనేది మీకు రీచ్ అవుతుంది. ఏపీ అండ్ తెలంగాణకి ఇంకొంచెం మీకు ఎర్లీగా రీచ్ అవ్వచ్చు, or else one day late అవ్వచ్చు. So based upon the courier ఉంటుంది అనమాట. ఇండియన్ పోస్ట్ షిప్పింగ్ అయితే 60 రూపీస్, డిటీడీసీ షిప్పింగ్ అయితే 80 రూపీస్, 500 గ్రామ్స్ అలా ఉంటే. సో 1 కేజీకి మళ్ళీ షిప్పింగ్ డీటెయిల్స్ అనేది వ్యారీ అవుతుంది. 2 కేజీకి అలాగే మీరు వెయిట్ పెరిగే కొద్దీ షిప్పింగ్ అనేది ఇది అవుతుంది అనమాట. సో క్యాటలాగ్ని చెక్ చేయండి. మినిమం ఆర్డర్ వచ్చేపాటికి మీకు 300 రూపాయలు అనేది చేయాలన్నమాట. సో ఇవన్నీ ఒకసారి చూసుకోండి. చూసుకుని మీకు నచ్చితే కనుక ఆర్డర్స్ ప్లేస్ చేయండి. టైం పాస్ చేయడానికి మాత్రం దయచేసి రావద్దు. అండ్ అలానే ఇప్పుడు కిన్నెరాలో ఒక సేల్ అనేది నడుస్తుంది. 1000 రూపీస్ అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్, 2000 రూపీస్ అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్తో పాటు స్టోరేజ్ బాక్స్ అనేది నడుస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో దానికి కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు.